సిపిఎస్ను రద్దు చేసి పాత పింఛన్ విధానాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ municipal employees contract and outsourcing ఉద్యోగులు నిరవధిక సమ్మె చేపడుతున్నారు. దీనిలో భాగంగానే శుక్రవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న నిరసన కార్యక్రమంలో యూనియన్ నాయకులు సుబ్బరాయుడు తక్షణమే ఎంటీసీ కార్మికులకు రెగ్యులర్ చేయాలని, మూడేళ్లుగా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవులు విడుదల చేయాలని, అప్పటి వరకు ఈ నిరసన దీక్షలు కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు.
21,000కి మార్చడానికి కూడా ఎంటర్ చేసేటట్లుగా, అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఉన్నారు, వాళ్ళకు 18,500 కొందరికి మేరకు చేయడానికి సిద్ధపడ్డారు, అంగీకరించారు. దాంతోపాటు చనిపోయిన పిల్లలకు తిరిగి కుటుంబ సభ్యులకు పనులు కల్పించడానికి వాటికి సంబంధించి కూడా పాటు డివిజన్ కార్యాలయాల దగ్గరే మస్టర్ వేయాలన్నా, డివిజన్ కార్యాలయాల దగ్గరే మస్టర్ వేయాలని చెప్పి డ్యూటీలలో సెలవులు ఇవ్వకుండా తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎవరెక్కడ పనిచేస్తున్నారు?
మామిల సుబ్బరాయుడు, మున్సిపల్ కార్మిక సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్. రాష్ట్ర వ్యాప్తంగా పర్మనెంట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ దాదాపు 45,000 మంది సమ్మెబాటన పట్టినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం గద్దెనెక్కినప్పటి నుంచి తాను ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చకుండా నిమ్మకు నీరెత్తి అహంకారపూరితంగా కార్మికులను ఎక్కడికక్కడ అరెస్టులు చేయిస్తా ఎక్కడ ఆందోళన చేయనికుండా నిర్బంధాలు విధించినటువంటి పరిస్థితి. ఇవాళ సమ్మె నోటీస్ ఇచ్చి జేఏసీగా అందజేసి ఏఐటీయూసీ, వైఎస్ఆర్టీయూసీ, టీఎన్టీయూసీ స్వతంత్ర సంఘాలుగా ఒక కూటమిగా ఏర్పడి సమ్మె నోటీసును అందజేశాం. ఆ మేరకు ప్రభుత్వం మాతో చర్చలు జరిపింది. చర్చలలో సానుకూలంగా వ్యవహరించి తిరిగి ఒక సంఘం వాటిని ప్రతిపాదనలు కాదు అని చెప్పేసి మెలికబెట్టి రాజకీయంగా మార్చడానికి ప్రయత్నం చేస్తే అక్కడ చర్చలు కూడా విఫలమైనటువంటి పరిస్థితి 22వ తారీఖున. దాని పర్యవసానంగానే ఇవాళ అన్ని సంఘాలు కలిపి సమ్మెలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం భేషజాలకు పోకుండా అన్ని సంఘాలను సమన్వయపరచుకొని కార్మిక హక్కులకు మీరైతే కనుక ఏం భరోసా కల్పించాడో జగనన్న ఆ మేరకు పర్మనెంట్ చేయాలని చెప్పి పర్మనెంట్ కార్మికులకు సంబంధించినటువంటి సరెండర్ లీవ్ల ఎన్కాష్మెంట్ 3.5 సంవత్సరాలుగా పెండింగ్ పడతా ఉన్నాయి. ఏపీజీఎల్ఐ బాండ్ల రెన్యువల్స్ కావడం లేదు. అందులో ఉన్న మా సొమ్ము ఏమైందో తెలియక కార్మికులంతా గగ్గోలు పెడతా ఉన్నారు. చనిపోయిన కరోనా సమయంలో చనిపోయిన కార్మికులకు ఎక్స్గ్రేషియా ప్రకటించినట్లు central government 50 lakhs, state government 5 lakhs సత్వరం విడుదల చేయాలనేటువంటి వాటి మీద ఆందోళన చేస్తూ ఉన్నాం. సత్యబాబు గారు, అయ్యా సత్యనారాయణ గారు, ఆయన మంత్రి సత్యబాబు గారు, బొత్స సత్యనారాయణ గారు, ఆయన అయితే కనుక ఏం మాట్లాడతాడో ఏం హామీలు ఇస్తాడో తెలియనటువంటి పరిస్థితి. ఒక మంత్రిగా హుందాతనంగా వ్యవహరించాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.